నాగర్ కర్నూలు నుంచి జనసేన టికెట్ ఆశిస్తున్న లక్ష్మణ్ మనతో ఉన్నాడు. లక్ష్మణ్, ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అనౌన్స్ అవుతుందని?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తా. ఎందుకనంటే ఈరోజు పది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క నీచపు రాజకీయాలని అణగదొక్కడానికి ఒక బలమైన శక్తిగా ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క తో ఆయనతో పాటు ప్రయాణం చేయడానికి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ తెలంగాణలో పొత్తులో భాగంగానే ఈరోజు అందరం కూడా ముందరికి వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ యొక్క అధికార పార్టీని పక్కకు జరిపే దిశగానే జనసేన పార్టీ బీజేపీ ఏదైతే పొత్తులో భాగంగా బలంగా ముందరికి వెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం.
రైట్, మీ దగ్గర ఉన్న అభ్యర్థి చాలా బలమైన అభ్యర్థి ఆర్థికంగా చూస్తే, మరి ఆ అభ్యర్థి మీరు మీరు ఢీకొట్టగలుగుతారా?
అవును, మీ నోటుకుంటేనే చెప్తున్నారు చైతన్య గారు, మా దగ్గర ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి బలమైన వ్యక్తి అన్నది ఆర్థికంగా అని చెప్పేసి అని అంటున్నారు. కానీ బలమైన వ్యక్తి ప్రజల కోసం కాదు తను ఉన్నది. ఎందుకంటే తను ఒక బిజినెస్ మ్యాన్. పదిహేను వందల రూపాయల జీతం కానుంచి ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినానంటే నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈరోజు మిగతా వ్యక్తులు కూడా చాలామంది బట్టల షాప్ పెట్టారు, బట్టల బిజినెస్ చేస్తూ ఉన్నారు. మరి అందరు కూడా మర్రి జనార్దన్ రెడ్డి ఎందుకు కాలేదు నేను అడుగుతా ఉన్నా ఈరోజు. అంటే ఆ యొక్క చీకటి వ్యాపారం వెనుక ఎంతోమంది ఆ యొక్క కష్టాలు, వాళ్ళ యొక్క జీవితాలని, వాళ్ళ యొక్క శ్రమని దోచుకొని ఈరోజు నియోజకవర్గ ప్రజల ఏదైతే వాళ్ళ యొక్క కష్టాజీతం మీద ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. సో ఖచ్చితంగా ఆ యొక్క అభ్యర్థి ఓటమి దిశగానే జనసేన పార్టీ బీజేపీ రెండు కలిపి బలపరిచే దిశగా రేపు పొద్దుగాల ఖచ్చితంగా అనౌన్స్మెంట్ ఉంటుంది. ఆ దిశగానే అడుగులేస్తామని చెప్పి మరొకసారి చెప్పదలుచుకున్నా.
రైట్, తెలంగాణలో ఏంటి జనసేన పరిస్థితి? ఇక్కడ పవన్ కళ్యాణ్కి అభిమానులు ఉండొచ్చు, కానీ ఓట్ల రూపంలో మారతాయా?
ఖచ్చితంగా మారుతుందన్న. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ఇక్కడ ఉండదు. ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు ఉంటాయి. ఇక్కడ తెలంగాణ వ్యక్తులు మీ అందరికీ కూడా తెలుసు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏదైతే పది సంవత్సరంలో ఈ ఇదే కేసీఆర్ గారు ఇదే కరీంనగర్కి వెళ్ళినప్పుడు, ఆనాడు నేను కూడా మీడియా ఛానల్లో ఒక టీవీ నైన్ ఛానల్లో చేసినప్పుడు కరీంనగర్కి వెళ్ళి ఒక పౌరుని అడిగినాం, ఏంద్రా పరిస్థితి బిడ్డానంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంతంలో కుక్కను నిల్చోబెట్టినా నేను నా వాదానికి ఓటేమేస్తా, నా వాదం ఏంటనంటే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఆనాడు చెప్పారు, తెలంగాణ అని చెప్పేసి. ఖచ్చితంగా ఈరోజు కూడా అదే చెప్తా ఉన్నాం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో బంగారు తెలంగాణ అని చెప్పినట్టు ఈ యొక్క కేసీఆర్ గారి ఇంట్లో ఈరోజు ఆ యొక్క బంగారు తెలంగాణ ఆయన కుటుంబానికి చెందింది తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకే కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ రకంగా కూడా లబ్ధి చెందలేదు. కాబట్టి ఖచ్చితంగా పోరాట స్ఫూర్తిగా ఉన్నటువంటి ఇక్కడ యువతకు సాక్షిగా, అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్నటువంటి యువతనే కాబట్టి ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రయాణం ఉందో తెలంగాణలో ఖచ్చితంగా నమ్ముతారు. ఇక్కడ ఉన్నటువంటి యువత ఒక్కసారి నమ్మితే ప్రాణం ఇస్తారనడానికి వేరే ఉదాహరణ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ పోరాటంలో పద్నాలుగు వందల మంది విద్యార్థుల బలిదానాలతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఈరోజు అమరవీరుల స్తూపమే మనకు చెప్తా ఉంది. ఖచ్చితంగా డెఫినెట్గా ఏదైతే ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లో విజయం సాధిస్తామని చెప్పేసి మరొకసారి నేను చెప్పదలుచుకున్నాను.
Wish you all the best Laxman.
Thank you.